హలో ఎవ్రీవన్, నమస్తే, welcome back to our channel. ఈరోజైతే ఇంకో డైలీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఈ అరటిపువ్వు కూర అనమాట. స్పెషల్ అంటే ఇవి నార్మల్ చిన్న చిన్న రెసిపీసే కానీ చాలా ఎప్పుడో ఒకసారి రేర్గా దొరుకుతాయి కాబట్టి చాలా స్పెషల్గా అనిపిస్తుంటుంది. మాకైతే ఈ కర్రీ చాలా ఇష్టం. ఈ అరటి పువ్వు అల్లం వేసి వేపుకుంటాం, చాలా బాగా నచ్చుతుంది అనమాట. అందులోకి karthika masam కదా, కొన్ని స్పెషల్ డేస్లో ఆనియన్స్ అవి తినట్లేదు కాబట్టి ఇలాంటి కర్రీస్ అయితే మనకు కూడా చాలా ఈజీగా ఉంటాయి, మంచి ఫీల్ ఉంటుంది అనమాట. ఆనియన్, గార్లిక్, నాన్ వెజ్ ఇలాంటివి అవాయిడ్ చేసి తింటూ ఉంటే, రోజు టెంపుల్స్కి వెళ్ళడం ఇవన్నీ కూడా చాలా మంచి పాజిటివ్ వైబ్స్ అయితే అనిపిస్తాయి కదా. ఇంకా ఈ అరటిపువ్వు అయితే ఫస్ట్ ఒలుచుకుంటున్నాను. అరటి పువ్వుకి లోపల ఇవి తీయాలంట కదా, ఇది పుప్పొడి ఏదో అంటారు కదా, అదేను ఈ స్మాల్ ఆ రేకు లాంటిది, ఇవన్నీ తీయాలి. ఇవి కొంచెం ఆరడానికి మనకు టైం అనిపిస్తుంది కానీ కూర మాత్రం చాలా టేస్టీగా అనిపిస్తుంది. చాలా మంది పెసరపప్పుతోని వీటితో కర్రీ చేస్తారు, బట్ మేమైతే సింపుల్గా అల్లం వేసి వేపేస్తాము. ఇలాగ ప్రతి పువ్వులోని ఆ పుప్పిడి రేణువు పొడవుగా ఉండేదిను, ఇంకా చిన్నది ఇది కూడా తీసేస్తాము. ట్రాన్స్పరెంట్గా ఒక రేకు ఉంటుంది కదా, అదిను. మా బాబు కూడా వచ్చి హెల్ప్ చేసేస్తున్నాడు అనమాట. ఇదిగోండి, ఏదో కెమెరా తీస్తే ఈ మధ్యన ఏదో చూపించేస్తున్నాడు, కొత్తగా నేర్చాడు. అరటి పువ్వులో మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయంట. మంచి యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్స్, మినరల్స్, అలాగే మనకి రక్తహీనత అయితే తగ్గుతుంది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా చాలా మంచిది, షుగర్ కంట్రోల్లో వస్తుంది. అలాగే డైజెషన్కి కూడా చాలా మంచిది. ఈ యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ ఎక్కువగా ఉండడం వల్ల మనకి బోన్ స్ట్రెంగ్త్కి అయితే యూజ్ అవుతుంది, ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది, వెయిట్ లాస్ కూడా యూజ్ అవుతుందంట. ఇవి చిన్నప్పుడైతే బాగానే ఎక్కువగానే కూర ఉండేవాళ్ళ, ఇప్పుడైతే పెద్ద అయ్యాక మాత్రం అసలు విలేజెస్ లో కూడా పెద్దగా దొరకట్లేదు అరటి పువ్వు, ఎప్పుడో ఒకసారి తింటున్నారు. ఈ కార్తీక మాసంలో కొంచెం కనిపిస్తూ ఉంటాయి, ఎందుకంటే ఈ అరటి పువ్వు డొప్పల్లో వాడలో వదులుతుంటారు కదా. నార్మల్గా అయితే అసలు అరటి పువ్వు పెద్దగా కనిపించడమే లేదు. సో టౌన్ లో మాత్రం ఇక్కడ మాకు జియో మార్ట్ లో ఎప్పుడు అవైలబుల్ గానే చూపిస్తుంది, చాలా వరకు దొరుకుతాయి. మళ్ళీ పెద్ద పువ్వు పది రూపాయలు, పదిహేను రూపాయలు అంతే, ఎక్కువ కాస్ట్ కూడా ఉండదు. విలేజెస్ లో మాత్రం చాలా తక్కువ దొరుకుతూ ఉంటాయి. ఇక్కడ దొరికితే మాత్రం ఎప్పుడైనా ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకెళ్తూ ఉంటాను అనమాట. ఇలా పైన పెటల్స్ అన్ని తీసాక లోపలికి వచ్చేసరికి కొంచెం సన్నగా ఉంటాయి కదా, వాటికైతే మనకి పుప్పిడి రేణులు అవి పెద్దగా కనిపించవు, అవి నార్మల్ గా తీసేయచ్చు, ఓపెన్ చేసేయచ్చు. స్టార్టింగ్ స్టార్టింగ్ భలే ఇంట్రెస్ట్ గా ఉంటుంది కానీ లోపలికి వచ్చేసరికి ఇంకా అవి లేతగా ఉండడం వలన కొంచెం అంటేస్తున్నట్లుగా ఉంటాయి కదా. కొన్నింటికి మాక్సిమం తీస్తాను, ఇంకా లోపల మరీ చిన్నగా ఉన్న వాటికైతే విడిచిపెట్టేశాను. ఇంకా మనం ఏంటంటే అవి రిమూవ్ చేయకుండా వేసేస్తే కూర టేస్ట్ అస్సలు బాగుండదంట, చేదుగా ఉంటుంది. సో ఇలా కొంచెం టీవీ చూస్తున్నప్పుడు అలా మనం ఇవన్నీ తీసి పెట్టేసుకుంటే కూర అయితే చాలా ఈజీగా అయిపోతుంది. ఇది మనం ఏంటంటే చేతి చేతులల్లో బ్లాక్గా అయిపోయి కట్ చేసేటప్పుడు ఇలా ఒలుస్తున్నప్పుడు. ఇంకోటి నేను chopping board, wooden chopping board మీద పెట్టి వీటిని కట్ చేశాను అనమాట. చాపింగ్ బోర్డు మొత్తం నల్లగా అయిపోయింది. దాన్ని ఎలా ఆ స్టెయిన్స్ ఎలా రిమూవ్ చేయాలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. మొత్తం నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను నార్మల్గా అవన్నీ కట్ చేసుకుంటూ వెళ్ళాను. ఇప్పుడు చాలా రోజులైంది తర్వాత ఈ చాపింగ్ బోర్డ్ని వాడాను, కానీ అసలు ఆ మరకలు అయితే అసలు పోవట్లేదు, నల్లగా ఉండిపోయాయి.
వీటన్నింటినీ ఫస్ట్ అయితే కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి నేను వీటిని పేస్ట్లా చేస్తానమాట. మరీ మెత్తని స్మూత్ పేస్ట్లా కాదు, కొంచెం పౌడర్ కన్సిస్టెన్సీలో రావాలన్నమాట. ఇది మీరు ఇలానే వండుకుంటారా, ఎలా వండుకుంటారో కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే ఎక్కువగా ఇలానే వండుకుంటాం. ఇలా కట్ చేసిన వాటన్నింటినీ మిక్సీలో వేసి వీటన్నింటినీ కూడాను ఇలాగ కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వీటిని బాగా వాష్ చేయాలన్నమాట. ఇలా ప్యూరీలా అయిపోయింది కదా, వాష్ చేస్తే పోతుంది అనుకో అనుకోకూడదు, ఎందుకంటే బాగానే ఉంటుంది. ఇదంతా కచ్చపచ్చగా జస్ట్ కోర్స్గా మనం గ్రైండ్ చేసామన్నమాట. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని ఒక టూ త్రీ టైమ్స్ మనం బాగా వాష్ చేసుకోవాలి మంచి వాటర్ వేసుకొని. ఆ తర్వాత మనం ఇప్పుడు బియ్యం కడుగుతాం కదా, అలాంటి స్ట్రైనర్లో వేసి మనం స్ట్రెయిన్ చేసుకుంటే మనకి ఏదైనా నల్లగా ఉన్నది అదంతా పోతుంది. ఇదంతా కూడా మనకి కషాయం ఏం లేకుండా మంచిగా వస్తుందన్నమాట. కొంచెం ఇదంతా ఏరడం, మళ్ళీ ఇదంతా కట్ చేసి మిక్సీలో వేయడం, కడగడం, ఇదంతా కూడా కొంచెం ప్రాసెసే. బట్ కూర మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే సీజనల్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి వస్తాయి కదా, మనం ఇలా అల్లం వేసి వేపుకుంటే మనకి ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గుతాయి అనమాట, ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. ఇలానే ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా మనం పిండి చేసుకున్నాము అంటే మనకి పల్ప్ అంతా వచ్చేస్తుంది అనమాట. ఇలా అరటిపువ్వుని గట్టిగా ప్రెస్ చేస్తూ కడిగేసి వాటర్ అంతా స్ట్రెయిన్ అయ్యేలా ఒకసారి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అయితే ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. వండుకునే ప్రాసెస్ అయితే చాలా సింపుల్. కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మనం జీలకర్ర, తురిమి పెట్టుకున్న అల్లం అయితే వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం ఎండుమిర్చి. ఎండుమిర్చి కూడా ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే అల్లం వేస్తాం కాబట్టి అల్లం ఘాటుగా ఉంటుంది, అది కొంచెం కారంగా అనిపిస్తుంది కాబట్టి జస్ట్ రెండే రెండు ఎండుమిర్చిని అయితే ఇలా తుంచి వేసుకుంటున్నాను. వీటిలోకి మనము తురిమి పెట్టుకున్న అల్లం అయితే వేసుకోవాలి. అల్లం మనం దంచుకున్నా పర్లేదు, లేదంటే ఇలాగా సన్నగా తురుముకున్నా పర్వాలేదు. ఎక్కువగా ఇలా తురిమేసే వేస్తుంటాను అనమాట, తొందరగా పని అయిపోతుంది. ఇంక ఇలాగా అయిన తర్వాత మనం బాగా స్క్వీజ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ అరటి పువ్వు, ఇది కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇలా చేత్తో ప్రెస్ చేస్తూ తీయడం వల్ల కొంచెం ఉండల్లా అనిపిస్తుంది. ఇలా జస్ట్ ప్రెస్ చేస్తే మనకి అంత పొడి పొడి పొడిగా అయిపోతుంది. ఈ కూర టేస్ట్ చాలా బాగుంటుంది, మా పిల్లలకి కూడా చాలా ఇష్టం అనమాట. పౌడర్లా ఉంటుంది, ఏదో అంటే మనం కారపొడి ఇలాంటి రకాలు తిన్నట్లుగా అనిపిస్తుంది. గొంతుకి చాలా హాయిగా ఉంటుంది అల్లం ఫ్లేవర్ వీటి వలన అనమాట. కొంచెం వేగాక ఇందులో మనం కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి మొత్తం మిక్స్ చేసుకొని కాసేపు వేగనిస్తే మనకి ఏంటంటే అరటిపువ్వు కూర అయితే రెడీ అయిపోతుంది. ఇక నేను ఒక్క అరటి పువ్వే యూజ్ చేశాను, కొంచెం పెద్ద పువ్వు అనమాట. ఇంత క్వాంటిటీ వచ్చింది కూర. నార్మల్గా అయితే చిన్న చిన్న వాటికి ఈ కూర సరిపోవు, కనీసం ఒక రెండైనా అరటి పువ్వులు ఉండాలి. ఒక్క పువ్వుతోనే అంటే ఇవన్నీ కట్ చేసి స్క్వీజ్ చేసేటప్పటికి చాలా క్వాంటిటీ అయితే తగ్గిపోతుంది. కానీ ఇది చాలా పెద్ద పువ్వు అనమాట. నేను అక్కడ కుకింగ్ చేస్తున్న లోపు మా వాడు ఈ పెటల్స్ ఇవన్నీ కూడా ఇలా పడేశాడనమాట. ఇలా ఉంటుంది మా ఇంట్లో వ్యవహారం.
ఎవరు చేశారు ఇలాగా? అన్నయ్య నువ్వు కాదా? నువ్వేంటి ఇలా పడేశావు? అమ్మ పడేసిందా? ఎవరు చేశారు అలాగా? అమ్మా. అమ్మా నువ్వా? అవన్నీ ఎవరు అలా పడేశారు నిన్ను?
ఆ?
అమ్మ.
నీకు బట్టలు ఎవరు వేశారు?
అమ్మ.
స్నానం ఎవరు చేయించారు?
అమ్మ.
అమ్మా. బో తిన్నావా? అన్నం తిన్నావా? ఆమె తిన్నావా? ఆమె తిన్నావా తినలేదా? తినలేదా? జాంకాయ ఇష్టమేనా? జాంకాయ ఇష్టమేనా?
చూసారా మా వాడి భాగవతం ఇలానే రోజు ఇలానే ఉంటుంది. వంట చేసేది ఇంకా అటు వెళ్ళేలోగా ఇల్లంతా పెంట పెంట చేస్తాడు. మొత్తానికి కూర అయితే అయిపోయిందిలేండి. ఇంకా మధ్యాహ్నం ఈ రోజు అయితే ఇది చాలా హాయిగా అనిపించింది భోజనం అయితే. పెసరపప్పు వేసి ఇలా కూడా కూర వండుకోవచ్చు, అది క్వాంటిటీ ఎక్కువ అయిపోతుంది. నాకైతే ఎక్కువగా ఇలానే నచ్చుతుంది. ఎవరైనా ఈ ప్రాసెస్ తెలియకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి, సింపుల్గా బాగుంటుంది అనమాట. తర్వాత అయితే నేను సగ్గుబియ్యం కిచిడి చేస్తున్నాను. సగ్గుబియ్యం కిచిడి కూడా ఉపవాసాలప్పుడు ఆనియన్ తినే రోజుల్లో బ్రేక్ఫాస్ట్ లెక్క కానీ ఈవినింగ్ స్నాక్గా కానీ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక కప్పు సగ్గుబియ్యాన్ని అయితే ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ నానపెట్టుకుంటున్నాను. నార్మల్గా మునిగేంత వరకు వాటర్ వేసి మూత పెట్టి ఉంచేసాను. తర్వాత అయితే ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత ఇలా నానిపోయి బాగా ఇలా జస్ట్ ప్రెస్ చేసి చూస్తే సాఫ్ట్గా ఉంది చూసారు. ఇవైతే చిన్న సగ్గుబియ్యాన్ని నేను యూజ్ చేశాను. మనము సగ్గుబియ్యానికి ఒక ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు వాటర్ వేసి అలా కరెక్ట్గా వేసైనా నానపెట్టచ్చు, అంటే పొడి పొడిగా రావాలి అని. ఇక్కడైతే నేను యూజ్ చేసేది మంచి క్వాలిటీ సగ్గుబియ్యం అనమాట. ఇవి నాకు పొడి పొడిగానే వస్తున్నాయి. సో ఇలా స్ట్రెయిన్ చేసుకున్నాను వాష్ చేసేసి. తర్వాత మిక్సీ జార్లో కొంచెం అల్లం పచ్చిమిర్చి పేస్ట్ చేసుకోవాలి. మనం ఈ సగ్గుబియ్యం కిచడీకి ఆనియన్స్ వేసి కూడా చేయొచ్చు, బట్ ఏంటంటే నేను ఉపవాసాలప్పుడు ఇలాంటప్పుడు ఈ సగ్గుబియ్యం కిచడి ఎక్కువగా చేస్తూ ఉంటాను అనమాట. మార్నింగ్ అంత ఉపవాసం ఉండి ఈవినింగ్ ఈ సగ్గుబియ్యం కిచడి చేసుకొని తింటూ ఉంటాను. ఇలా పచ్చిమిర్చి అల్లం పేస్ట్ తయారు చేసి రెడీగా పెట్టుకోవాలి. అలాగే ఒక ప్యాన్లోని మనము పల్లీలను కూడా ఫ్రై చేసి పెట్టుకోవాలన్నమాట. వీటిలోకి పల్లీ పొడి యాడ్ చేయడం వలన మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే సగ్గుబియ్యం స్టిక్కీగా కాకుండా పొడి పొడిగా కూడా వస్తుంది, బాగుంటుంది కిచడి. ఏకాదశులప్పుడు ఇలాంటప్పుడు ఎక్కువగా సగ్గుబియ్యం కిచిడి అవి చేస్తూ ఉంటారు కదా, అంటే ధాన్యం తినకూడదు అంటారు కదా, అలాంటప్పుడు మనము ఈ సగ్గుబియ్యం కిచిడి ఈవినింగ్ టైంలో చేసుకొని ప్రసాదంగా దేవుడికి కొంచెం నైవేద్యం పెట్టి మనమైతే తినచ్చు. ఈ పల్లీలను అయితే చక్కగా వేపుకోవాలన్నమాట లోపల వరకు. స్టార్టింగ్లో హై ఫ్లేమ్ పెట్టాను కానీ తర్వాత అలా లో టు మీడియం ఫ్లేమ్ పెట్టి నిదానంగా వేపుకోవాలి. పొట్టు తీయ తీయ పొట్టు ఇష్టపడని వాళ్ళైతే రిమూవ్ చేసేయచ్చు. వీటిని చల్లారాక మనం మిక్సీ జార్లో వేసి కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్త పౌడర్లా ఉండకూడదు, పలుకైతే కనిపించాలి. పౌడర్లా ఉంటే బాగోదనమాట. ఇలా మనం తొక్కు తీయకుండానే వేసుకుంటున్నాను, మీకు నచ్చకపోతే తొక్కు తీసైనా వేసుకోవచ్చు.
అలాగే రెండు బంగాళ
బంగాళదుంపల్ని ఉడికించాను, అవి కూడాను తొక్కు తీసి వీటిని ముక్కల్లా కట్ చేసి పెట్టుకోవాలి. సగ్గుబియ్యం కిచడీలో పొటాటో వేయడం వలన చాలా టేస్ట్ బాగుంటుంది. వీటిని కూడా ముందే బాయిల్ చేసి పెట్టుకున్నాను. అన్నీ రెడీ పెట్టుకుంటే మనకి కిచిడి చాలా తొందరగా అయిపోతుంది. ఇది వేడిగానే ఉంది, అందుకే కొంచెం కాలుతుంది అనమాట. సో వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసి ఇవి మనం కిచడీలో తాలింపులో వేసేటప్పుడు వేసుకుంటాము. వీటి వల్ల స్టమక్ ఫిల్లింగ్ ఫీలింగ్ వస్తుంది. నేను ఎక్కువగా ప్రతి ఏకాదశికి ఈ సగ్గుబియ్యం కిచిడి అయితే చేస్తాను. మా హస్బెండ్కి అంతగా నచ్చదు కానీ పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారనమాట.
సగ్గుబియ్యం కూడా మంచి క్వాలిటీ అయితే టేస్ట్ చాలా బాగుంటాయి. వీటికి చిన్న సగ్గుబియ్యమైనా పెద్దదైనా ఏదైనా పర్లేదు. ఇక్కడ నేను ఉపవాసం రోజు చేస్తున్నాను కాబట్టి నెయ్యి తాలింపు అయితే వేసుకున్నాను. మామూలుగా నార్మల్గా చేసుకుంటే నూనె వేసుకోవచ్చు. ఉపవాసాలప్పుడు నెయ్యి కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ వాడాలంట. నెయ్యి వేసుకొని కొంచెం నెయ్యి కరిగాక మనం ఏంటంటే కొంచెం జీలకర్ర, కరివేపాకు, అలాగే కొన్ని ఇంకొన్ని వేరే పల్లీలు వేసి ఇలా తాలింపు అయితే వేసుకోవాలి. ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కూడా వేసి వేపుకోవాలన్నమాట. మనం జనరల్గా బ్రేక్ఫాస్ట్లోకి, లంచ్లోకి అన్నిటికీ ఎక్కువగా ఆనియన్స్ అవి వేస్తుంటాం. కానీ ఆనియన్, వెల్లుల్లి, ఉల్లిపాయ వాడకుండా కూడా మనం మంచి మంచి రెసిపీస్ అయితే చేయొచ్చు. బట్ ఏంటంటే ఇంట్లో అందరికీ నచ్చాలి కదా, మరియు ఒక్కొక్కరి కోసం ఒక్కొక్కరిలా ఉండలేం కాబట్టి కొంచెం అందరూ కోఆపరేట్ చేస్తే మంచిగా ఈ karthika masam అయితే చక్కగా మంచి సాత్వికంగా తింటే భలే హ్యాపీగా అనిపిస్తుంది. ఈ పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న దుంపలు కూడా వేసుకోవాలి. అవి ఆల్రెడీ బాయిల్ అయినవే కాబట్టి ఎక్కువ టైం అయితే కుకింగ్ అవసరం లేదు. అవి కూడా మిక్స్ చేసుకున్నాక మనం ఏంటంటే నానబెట్టి స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ సగ్గుబియ్యాన్ని అయితే వేసుకోవాలి. సగ్గుబియ్యం పూర్తిగా వాడేసేయాలన్నమాట, అంటే అసలు వాటర్ ఏమి ఉండకూడదు, పూర్తిగా బాగా స్ట్రెయిన్ చేసుకోవాలి. లేదు అంటే ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు వాటర్ వేసి అలా నానబెట్టుకున్నా కూడా పొడి పొడిగా వస్తుంది. బట్ ఇక్కడ ఏంటంటే మంచి క్వాలిటీవే కనుక నేను నార్మల్గానే సోక్ చేసేసాను. ఇవన్నిటిని బాగా మిక్స్ చేసుకుంటే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి మిక్స్ చేసుకుంటే మనకు సగ్గుబియ్యం కిచిడి అయితే రెడీ అవుతుంది. లాస్ట్లో కొంచెం నిమ్మరసాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఏంటంటే మనం పల్లి పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, పల్లి పౌడర్ చూసారా ఇలా బరకగా ఉండాలి, కొంచెం అక్కడక్కడ పలుకు కనబడాలి, మొత్తం ప్యూర్ పౌడర్లా ఉండకూడదు. అలా ఉంటే స్టిక్కీ స్టిక్కీగా అయిపోతుంది. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీ పౌడర్ని వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ కిచిడీలో నిమ్మరసము అలాగే పల్లీ పౌడర్ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా సగ్గుబియ్యం కిచిడి టేస్ట్ ఎంత బాగుందో, చూడటానికి కూడా ఎంత పొడి పొడిగా వచ్చిందో చూడండి. చాలా మంది సగ్గుబియ్యం అంటే ఆ స్టిక్కీగా ఉంటుంది, ముద్ద ముద్దగా ఉంటుంది అనుకుంటారు, కానీ చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. మనం చేసిన ఉపవాసాలప్పుడు ఏదైనా కూడా ఇలా కొంచెం ప్లేట్లో పెట్టి దేవుడికి నైవేద్యంగా పెట్టి మనం తింటే చాలా మంచిది. సగ్గుబియ్యం అనేది ఏదో దుంపతో తయారు చేస్తారంట కదా, నేను సగ్గుబియ్యం అంటే అది ఒక పంట ఏమో అనుకున్నాను. బట్ ఏంటంటే అది ఒక దుంప నుంచి చేస్తారు. మనకి ఏకాదశి ఉపవాసాలప్పుడు ధాన్యం తినకూడదు అంటారు కాబట్టి ఇదైతే పర్ఫెక్ట్ రెసిపీ అనమాట. మన సైడ్ కంటే కూడా నార్త్ సైడ్ ఎక్కువగా చేస్తూ ఉంటారు. నేనైతే ఈ మధ్యనే నేర్చుకున్నాను. ఎప్పటికప్పుడే ప్రతి ఏకాదశికి ఇదే తింటాను అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే మంచి స్టమక్ ఫిల్లింగ్ ఫీలింగ్ అనమాట. చాలా బాగుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.